డాక్టర్స్ క్రికెట్ లీగ్ సమ్మర్ సీజన్ టూ పోటీలో హైదరాబాద్పై ముంబై టీం ఘన విజయం సాధించి కప్పును కవసం చేసుకుందని మైటీ స్పోర్ట్స్ చైర్మన్ నందా పాండే తెలిపారు అనునిత్యం వృత్తిరీత్యా తలా డాక్టర్లు ప్రొఫెషనల్ క్రికెటర్లకు తీసిపోని విధంగా క్రీడా స్ఫూర్తిని కనపరచారని ఆమె పేర్కొన్నారు హైదరాబాద్లోని విజయానంద్ స్టేడియంలో జరిగిన ఈ పోటీలో ముంబాయి పూణే ఔరంగాబాద్ హైదరాబాద్ నుండి ఎనిమిది జట్లు పాల్గొన్నాయన్నారు డే అండ్ నైట్లు జరిగిన పోటీలలో ముంబై హైదరాబాద్ ఫైనల్కు చేరాయన్నారు నిన్నీత ఇరవై ఓవర్లలో నూట నలభై మూడు పరుగులు సాధించిన హైదరాబాద్ జట్టుపై హోరాహోరీగా పోరాటం చేసి ముంబై విజయం సాధించింది హైదరాబాద్ టీంలో డాక్టర్ కన్నయ్య డాక్టర్ కార్తీక్ డాక్టర్ శరత్ మంచి పోరాట పటిమను కనబరిచారు అదేవిధంగా యాభై సంవత్సరాల డాక్టర్ రామ్ మోహన్ నలభై రెండులో పరుగులు సాధించారు డాక్టర్స్ క్రికెట్ పోటీలను రెండు వేల పదమూడులో మొట్టమొదటిసారిగా తాము ఏర్పాటు చేయడం జరిగిందని నందా పాండే ఈ సందర్భంగా తెలిపారు ప్రముఖ పారిశ్రామికవేత్త శరత్ నల్లపోతూ ముఖ్య అతిథిగా పాల్గొని అవార్డును ప్రదానం చేశారు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ డాక్టర్లు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయని శరత్ పేర్కొన్నారు శారీరక మానసిక ఒత్తిడిని అధిగమించేందుకు గత నాలుగు రోజులు క్రికెట్ క్రీడలో పాల్గొనడంతో సంతోషాన్ని ఇచ్చిందని హైదరాబాద్ టీమ్ కెప్టెన్ కన్నయ్య సంతోషాన్ని వ్యక్తం చేశారు but mumbai team is very strong. Even nevertheless, even hyderabad is also a very strong team headed by dr. Kaneya, dr. kartik, dr. sharad, and uh, dr. ram mohan. very nice. ram mohan is just 50 years old. imagine at this age also he plays so well. hats off to dr. ram mohan. and the mumbai team, of course, they're good. they're uh, the champions for today. and the hyderabad is the champions what is the prize money for runners anyway? uh, Well, the prize money was uh, 50,000 for the winners and 30,000 for the runners -up. Well, when you are going to conduct the women doctors' okay. match? Women doctors took it. In fact, uh, we initially planned, but it so happened that couldn't get so many women players. Anyway, it's in our mind. In case if I get uh, women doctors, definitely we are open for them. Okay madam, thank you. Thank అండ్ హైదరాబాద్ హెస్ బీన్ ద రానస్ అప్ ముంబై హెస్ బీన్ ద వినర్స్ హౌ యూ ఫీల్ టుడేస్ గేమ్ సార్ ఇట్ ఈస్ అ గుడ్ గేమ్ ముంబై హెస్ బీన్ ఛాంపియన్స్ ఐ హైదరాబాద్ గివ్ ఎన్ టఫ్ ఫైట్ లాస్ బై లైక్ స్కోర్ మచ్ ఫైవ్ వన్ ఫార్టీ ఫోర్ షార్ట్స్టిల్ గివ్ అ గుడ్ ఫైట్ బ్యాక్ అంటే మీరు ఫైనల్కు వచ్చి ఓడిపోవడం ఏమైనా బాధ అనిపిస్తుంది గేమ్లో ఇదంతా పార్ట్ ఇది ఓడిపోవడం గెలవడం చాలా పాడు అయితే అండ్ ఇట్ ఇస్ ఇన్ దండ్ ఇట్ ఈస్ ఆల్ అబౌట్ ప్లేయింగ్ సో డాక్టర్స్ ఇక్కడికి వచ్చి ఆడడం అనేది పెద్ద విషయం అది సో ఇట్ ఇస్ అందరు నాలుగు రోజులు పనులు పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ హండ్రెడ్ పీపుల్ అక్రాస్ ఇండియా కమింగ్ అండ్ ప్లేయింగ్ క్రికెట్ ఉల్ డియర్ ఇన్ హైదరాబాద్ ఈస్ అ గ్రేట్ థింగ్ ఫర్ హైదరాబాద్ అండ్ ఇన్ఫ్యాక్ట్ లైక్ ఇట్స్ అ గ్రేట్ థింగ్ ఫర్ డాక్టర్స్ టు ఇస్ నాలుగు రోజులు వర్క్ బట్ డాక్టర్స్ ఆడమని తీసుకోండి విత్ లాడ్ ఆఫ్ బ్రదర్లీహుడ్ అండ్ స్పోర్ట్స్ మెన్షిప్ ఇట్స్ వెరీ నైస్ టు సీ అండ్ వెరీ గ్లాడ్ టు పార్ట్ ఆఫ్ దిస్ డాక్టర్స్ ఏ విధంగా ఆడారు సార్ అంటే ప్రొఫెషనల్ ప్లేయర్స్ తో తీసిపోయిన విధంగా ఆడారు ప్రొఫెషనల్ ప్లేయర్స్ తో ఏమాత్రం తీసిపోకుండా అందరూ మంది థర్టీ ఫైవ్ ఫార్టీ ప్లస్ ఇయర్స్ ఓల్డ్ ఉండి కూడా ఏమాత్రం తీసుకోకుండా ఒక ఇరవై ఏళ్ళ కుర్రాళ్ళ లాగా డాక్టర్స్ అందరూ అందరికీ ఎంతో స్ఫూర్తినిచ్చుకుంటూ చాలా బాగా ఆడారు అండ్ ఇది ఇలాంటి ఈవెంట్స్ ప్రతి సంవత్సరం నందా మేడం గారు అందరూ చేయాలని ఆశిస్తున్నారు